కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్తో గాజువాక జోన్ పరిధిలోని జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న ఆందోళనలు అరెస్టులకు దారితీశాయి. ఆయా ప్రాంతాల్లో ఆందోళన చేస్తున్న కార్మికులను అదుపులోకి తీసుకున్న పోలీసులు గాజువాక స్టేషన్కు తరలించారు. యూనియన్ నాయకులు గొలగాని అప్పారావు మాట్లాడుతూ న్యాయబద్ధమైన సమస్యలపై పోరాటం చేస్తే అరెస్టుల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. జీతాల కోసం ఉద్యమం చేయడం తప్ప అంటూ ప్రశ్నించారు. గత కొద్ది రోజులుగా కార్మికులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వంలో మాత్రం మార్పు రాలేదంటూ ఆవేదన వెలిబుచ్చారు. పోలీసులతో ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
నా పేరు Golagani Apparao, Gajuwaka zone general secretary. రాష్ట్ర వ్యాప్తంగా పర్మనెంట్ కోసం, సమాన పని సమాన వేతనం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మున్సిపాలిటీలు కూడా మొన్న 26వ తారీఖు నుంచి సమ్మెబాట పట్టాం. సమ్మెబాట పట్టిన దగ్గర నుంచి ఈ ప్రజల మీద ప్రేమ వీళ్ళకే ఉన్నది, మాకు లేదు అన్న టైపులోనూ మమ్మల్ని దోషులు చేసి పని మాకు పోటీ కార్మికులు తీసుకొచ్చి పని చేయిస్తున్నారు. ఈరోజు ఆ పోటీ కార్మికుల్ని అడ్డుకొని మేము అడిగే గొంతెమ్మ కోరికల్ని కాదు, మీరిచ్చిన మాట నిలబెట్టుకోండి అని సీఎం గారిని సమాన పని సమాన వేతనం పర్మనెంట్ చేయమని అడిగితే మమ్మల్ని దొంగల్లాగా, దోషుల్లాగా, ఉగ్రవాదుల్లాగా, మరి చెప్పాలంటే ఏ రకంగా అంటే ఆ రకంగా మమ్మల్ని స్టేషన్కి తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మరి మా మీద మీకు అంత ప్రేమ ఉన్నది, కరోనా టైంలోనూ కూడా అందరూ ఇంట్లో ఉండి తలుపులు వేసుకుంటే మేము బయటకు వచ్చి పనిచేసాము. మీ అంత వాళ్ళు మరి ఇంకెవరూ లేరు, మీలాంటి వాళ్ళకి ₹1,00,000 ఇచ్చినా తక్కువే అన్న సీఎం గారు ఈరోజు కనీస వేతనం మీరిచ్చిన మాట నిలబెట్టుకోండి, పర్మనెంట్ చేస్తానన్నారు, చెయ్యండి, మీకు కూడా గడువు దగ్గర పడ్డది. ఈ 2-3 నెలల్లో మీరు చేసే కార్యక్రమంలో మా కుటుంబం అంతా సంతోషపడతాం, మీ పేరు చెప్పుకుంటాం అనేసి మేము ఈ సమ్మెబాట పడితే మా సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి అధికారులతోటి పోలీసులతోటి మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి మనశ్శాంతి లేకుండా ఎందుకురా చేస్తున్నాము ఈ సమ్మె అనే పరిస్థితికి తీసుకొచ్చే మరి ఈ ప్రభుత్వం మీద మేము వ్యతిరేకంగా ఉన్నాము. మా మీద ప్రేమ మీకు ఉండాలి అనుకుంటే మమ్మల్ని పర్మనెంట్ చేయండి, లేదా సమాన పని సమాన వేతనం ఇవ్వండి. మేము చేసే సమ్మెకి మాకు పోటీ కార్మికులు తీసుకురాకుండా మాకు సహకరించి మీరు ఏదైతే ఇచ్చారో వాగ్దానంలో మాట, ఆ మాట నిలబెట్టుకుంటారని మిమ్మల్ని విన్నవించుకుంటాను. దయించి అక్రమ కేసులన్నీ మాకు ఖండించాలనేసి మేము సిఐటియుగా కోరుతున్నాం.